హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో పిల్లలందరికీ ఇష్టమైన అలాగే లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోయే లెమన్ రైస్ని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మనం వండుకున్న రైస్ని ఒక పెద్ద గిన్నెలో కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా ఒక పెద్ద గిన్నెలో కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నేను అందులో రెండు నిమ్మ చెక్కల్ని పిండుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా రైస్ చుట్టూ పిండేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోవాలండి. మనం రైస్ ఎంత తీసుకుంటామో అంత క్వాంటిటీని బట్టి మనం సాల్ట్ని తీసుకోవాలి. సాల్ట్ని వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. లెమన్ సాల్ట్ మంచిగా రైస్కి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి. మూడు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పది క్యాష్యూస్, ఒక పది పల్లీలండి. ఇక్కడ కారం ఏమి యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే చేసుకుంటున్నాము. అన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ అండి, చిన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఆప్షన్ మాత్రమే, వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగా ఉంటుంది. కొందరు వేయరు, కానీ నేను వేసానండి. చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలతో పుల్ల పుల్లగా చాలా బాగా టేస్ట్ వస్తుంది. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
మంచిగా కలుపుకున్న తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసుకున్న లెమన్ సాల్ట్ రైస్ని వేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి లెమన్ రైస్ రెడీ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే త్వరగా అయిపోయే లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. అంతే. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.